గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మనం ఈరోజు నుండి శ్రీ లలిత రహస్య సహస్రనామ స్తోత్రానికి భావం అమ్మవారి అనుగ్రహంతో నేను చెప్పడానికి ప్రయత్నిస్తున్నాను. అమ్మవారు పలికించినంత మేరకు ఆమె నామాలని ఆమె పలికించుకుంటారు. ఎలా పలికిస్తారన్నది ఆమె. ఈ రోజు నుంచి మనం ఈ లలితా సహస్రనామం అంటే ఏంది, ఎలా వచ్చింది, ఏంది మొదటి భాగంగా చెప్పుకుంటున్నాం. మనం చెప్పుకోబోయే అమ్మవారు శ్రీ లలిత త్రిపుర సుందరి ఆమె పేరు. ఆమె ఎక్కడుంటారంటే మణిద్వీపంలో ఉంటారు. ఆమె గురించి మనం చెప్పుకుంటున్నాం. ఆమె ఎవరంటే ఈమెయే ఆ లలితా త్రిపుర సుందరి. ఆమె గురించి చెప్పబడ్డవే శ్రీ లలిత రహస్య సహస్రనామ స్తోత్రాలు. మానవుడు తరించడానికి మన ఋషులు ఎన్నో ఆలోచించి మనకు పూజా విధానం దగ్గర నుంచి, మనం ఒక విగ్రహం పెట్టుకొని పూజ చేసుకునే దగ్గర నుంచి స్తోత్రాలు, సమాధి స్థితి వరకు యోగ శాస్త్రంలో అన్నీ వివరించబడ్డాయి. మన ఋషులు ఎన్నో విషయాలు కనుక్కొని మనకు సులభమైన పద్ధతిలో అందించారు. ఎందుకంటే మనం తరించడానికి. ఎందువల్ల ఇతర జీవరాశికి మానవుడికి ఒకటే తేడా, జ్ఞానం తేడా. మనం జ్ఞానం ఉంది కాబట్టి మనము తరించడం అంటే ఇంకో జన్మ లేకుండా చేసుకోవడం. పుట్టడం చావడం, పుట్టడం చావడం అనే సంసారంలో మనం కొట్టుకుంటూ ఉంటాం. అది లేకుండా ఇంకా జన్మలు అనేవి లేకుండా చేసుకునే అవకాశం మాత్రం ఒక్క మానవుడికే ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని ఎలా పొందాలి అనే విషయాన్ని ఋషులు మనకు చాలా సులభంగా తెలియజేశారు. వేదాల దగ్గర నుంచి అన్ని ధర్మశాస్త్రాల దగ్గర నుంచి అన్ని శాస్త్రాలు కూడా మనకు ఎలా జీవించాలనేది మొదలుపెట్టి ఆఖరికి తరించే మార్గం దాకా మనకు చెప్పబడ్డాయి. అలాంటి భాగంలో స్తోత్రములు కూడా ఉన్నాయి. అంటే ఎలా ఇప్పుడు పూజలతో మొదలు పెడతామో ఆ పూజల్లోనే స్తోత్రం అనేది కూడా పెట్టారు.
మరి స్తోత్రములు ఎందుకంటే మన మనసు లయం కావడానికి సులభమైన పద్ధతి. మన మనసు నిలకడ సాధించగలుగుతుంది. అంటే అటు ఇటు పోకుండా ఉండడానికి మంచి అవకాశం. అది కూడా మన అర్థం తెలుసుకొని వెళితే. అందుకని మనం వెళ్ళే మార్గాన్ని సులభంగా ఉండడానికి కోసంగా మన ఋషులు చాలా స్తోత్రాలు రచించారు. వాటిలో భాగంగా అవన్నీ కూడా పురాణాల్లో ఉన్నాయి. ఈ సహస్రనామాన్ని పురాణాల్లోనే ఉన్నాయి. మన పూజా విధానాలు కానీ అన్నీ వాటిల్లోనే ఉన్నాయి. వాటిలో తీసుకొచ్చి అష్టోత్తరాలు అవన్నీ మనం ఉపయోగించుకుంటున్నాం. అలాగే బ్రహ్మాండ పురాణంలో వ్యాస మహర్షి రచించాడు బ్రహ్మాండ పురాణాన్ని. ఆ వ్యాస మహర్షి దానిలో లలితాఖండం అనే ఒక భాగంలో ఈ లలితా త్రిపుర సుందరి యొక్క సహస్రనామాన్ని పెట్టడం జరిగింది, రచించడం జరిగింది. కానీ ఆయన సృష్టి మాత్రం కాదు ఈ నామాలు, ఆయన రచించాడు అంతే. దానిలో నుంచి మనం తీసుకొని ఈ సహస్రనామాన్ని మనం తెలుసుకుంటున్నాం, పారాయణ చేసుకుంటున్నాం, మనం అందరం తరిస్తూ ఉన్నాం. ఏ సమస్యలు వచ్చినా ఎటువంటి విషయాన్నైనా మనం తొలగించుకోవడానికి సులభమైన మార్గం ఈ లలితా సహస్రనామం. అంటే దీంట్లో అంత శక్తి ఉందన్నమాట. ఇది శక్తి స్వరూపిణి గురించే కాబట్టి శక్తి ఎక్కువగా ఉంది. మనకు అన్ని సహస్రనామాలు అసలు పారాయణం ఎందుకు చేయాలి? ఇవన్నీ మనం పారాయణ చేస్తూ ఉంటాం. పారాయణం అంటే పారం అంటే ఒడ్డు, అయనం అంటే దారి. అంటే మనం సంసారం అనే సముద్రంలో ఒక ఒడ్డున మనం ఉన్నాం. ఈ సముద్రాన్ని ఒడ్డుకు అవతల ఉండే ఒడ్డు మీద పరమాత్మ కూర్చో ఉన్నాడు. ఈ ఒడ్డు నుంచి ఆ తీర అవతలి ఒడ్డుకు చేరాలంటే ఉండే దారి పారాయణం. మనం ఈ సహస్రనామాలతో మనం కానీ పారాయణం చేస్తే ఆ అవతల ఒడ్డున్న పరమాత్మ ఆ వెలుగు రూపం మనకు కనిపిస్తుంది. విశ్వవ్యాపితమైన ఆ జ్యోతి స్వరూపంగా ఉన్న ఆ పరమాత్మ మనకు దర్శనమిస్తాడు. అంతేకాదు, ఐక్యమైతే మనకు మోక్షం కూడా ఇస్తున్నాడు. కాబట్టి అటువంటి పరమాత్మ కోసం మనం ప్రయత్నం చేయడానికి కోసం ఏర్పడ్డవే సహస్రనామాలు. ఇవి సులభంగా మనం పారాయణ చేయడానికి వస్తాయి. అందులో లలితా సహస్రం చాలా సులభంగా వస్తుంది. ఎందుకంటే మన మనసును అవి ఆకర్షించడం కాదు, అవే మన మనసులో దూరిపోతాయి. మనం కూర్చున్నా నీచున్నా మనం చదువుతుంటే అవే మనసులో పోతుంటాయి. ఒక 10 సార్లు చదివిన తర్వాత అవే పదాలు మన మనసులో అలాగే మననం చేయబడుతూనే ఉంటాయి.
అది ఒక సులభమైన అవకాశం ఈ లలితా సహస్రనామంలో ఉంది. ఇంకా మళ్ళీ విష్ణు అట్లాంటివన్నింటికి మనం బట్టి కొట్టాల్సిందే, కానీ లలితా సహస్రనామాన్ని బట్టి కొట్టాల్సిన అవసరం లేదు. బాగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. 10 సార్లు చదువుతూ ఉంటే మనకు మనసుకు హత్తుకొని అవి అలాగే అక్కడే ఉండిపోతాయి. ఈ గొప్ప విషయం. కానీ ఒకటే, అర్థం లేని చదువు వ్యర్థం కాబట్టి మనం అర్థం తెలుసుకొని వెళితే ఇంకా బాగా ఫలితం పొందవచ్చు. మనకు ఆదిశంకరాచార్యులు గారు చెప్తుంటారు ఏమని, గంధం చెక్కను గాడిద మోసినట్లుగా పారాయణ చేయవద్దని. అంటే గంధం చెక్కను మోస్తున్నట్టుగా గాడిదకు తెలియదు, దాని విలువ తెలియదు. అది ఎక్కడ తీసుకోమంటే అక్కడ తీసుకుపోయి దింపుతుంది తప్ప, మోసుకొని పోతుంది తప్ప దాంట్లో ఉండే ఆ మధురమైన ఆ వాసన అది దానికి తెలియదు. అలాగా కాకుండా చదివేటప్పుడు తెలుసు, లోపల అర్థం తెలుసుకొని చదవమని ఆయన ఉద్దేశం. అలాగే మనం ఇప్పుడు పూజా విధానం అవంతా కూడా ఎలా ఉంటుందంటే, మన రామకృష్ణ పరమహంస అంటారు పారాయణ చేసే విధానం గురించి కూడా ఆయన కూడా అన్నారు. ఏమని, ఒకడికి ఎవరు చెప్పారట పాలల్లో వెన్న ఉంది అనేసి. వాడు కూర్చొని పాలల్లో వెన్న ఉంది, పాలల్లో వెన్న ఉంది అంటూ కూర్చున్నాడు. వాడికి పాలల్లో వెన్న కనిపించలేదు. ఎప్పుడు కనిపిస్తుంది ఆ పాలల్లో వెన్న? ఆ పాలు కాచి, ఆ కాచిన వాటిని చల్లార్చి దాంట్లో మనం చేమిరి మజ్జిగ చుక్క వేసి దాన్ని మళ్ళీ అదే గడ్డగట్టి పెరుగుగా మారి ఆ పెరుగు చిలికితే వెన్న వస్తుంది. అంటే అంత విషయం దాంట్లో ఉంది. అట్లాగే లలితా సహస్రనామం ప్రతి నామానికి కూడా అంతటి శక్తి ఉంది. అందుకని రామకృష్ణ పరమహంస పారాయణ చేయడం అంటే పాల్లో వెన్న ఉందని పాలు పాలు అనడం కాదు, ఆ చిలికి ఆ వెన్నను నువ్వు సంపాదించాలా అని చెప్తారు. అలాగా మనం ఆ వెన్నను సంపాదించుకోవాలంటే ప్రతి పదానికి అర్థం తెలుసుకుంటే మనం అనుభవించగలం. ఆ భావాన్ని అనుభవిస్తూ మనం పలుకుతాం, అప్పుడు బాగుంటుంది. మామూలుగానే లలితా సహస్రం నోటికి వచ్చేస్తుంది. ఒక 10 సార్లు చదివితే బ్రహ్మాండంగా మనం పుస్తకం లేకుండా పాడగలం, చదవగలం, పఠించగలం. కానీ ఆ భావం తెలుసుకుంటే ఆ భావయుక్తంగా ప్రతి పదంలో అమ్మో ఇట్లా ఉంటుందా అట్లా ఉంటుందా అనుకుంటూ చదువుతూ అనుభూతి చెందుతూ ఉంటే బాగుంటుంది, ఇంకా బాగుంటుంది, ఫలితం కూడా బాగుంటుంది. కాబట్టి పారాయణ చేయాలంటే ఇలా పారాయణ చేయాలి, అర్థం తెలుసుకుని పారాయణ చేయాలి. ఇంకా మనము ఒక రామకృష్ణ పరమహంస గారు ఇంకో మాట కూడా చెప్తారు.
మొట్టమొదట విలువిద్య నేర్చుకునేవాడు ఎలా ఉంటాడు? వాడు ఒక ముందు బాణాలు వేసేటప్పుడు చెట్టుకు కొడతాడు. వాడు అనుకున్న లక్ష్యం ఏమై ఉంటుంది? ఆ చెట్టు మీద వాలిన పక్షి యొక్క కంటి గుడ్డును కొట్టాలనే లక్ష్యం ఉంటుంది. కానీ వాడు ఎట్లా ప్రయత్నం చేస్తాడు? ముందు ఆ చెట్టును కొడతాడు, మళ్ళీ చెట్టు రెమ్మలు కొడతాడు, తర్వాత కొమ్మలు కొడతాడు, తర్వాత పక్షిని కొడతాడు. ఆ పక్షి కంటికి కొట్టడం ఇంకా చాలా సమయం పడుతుంది వాడికి. అలాగే మనకు కూడా, ఆయన కూడా రామకృష్ణ పరమహంస అదే చెప్తారు, మనకు కూడా పూజలు మొదట విగ్రహంతో మొదలయ్యి నిగ్రహం తెచ్చుకునేదాకా పెంచుతాయి. ఆ నిగ్రహం మనసు నిగ్రహం సాధించి ధ్యాన సమాధి స్థితికి వెళ్ళిపోతే పరమాత్మను అందుకోగలుగుతాం. ఆయన కూడా అదే మాట చెప్తారు. పారాయణ చేయడం అంటే నువ్వు ఇట్లా ఈ దైవ మార్గంలోకి రావాలంటే ఇలా రావాలని పరమాత్మ మనకు తెలియజేస్తారు. పరమహంస రామకృష్ణ గారు తెలియజేస్తారు. కాబట్టి ఈ లలితా సహస్రనామం మనం తెలుసుకోవాలన్నా కూడా ఇదే పద్ధతి, పారాయణ చేయడమే ఉత్తమమైన పద్ధతి. ఆ పారాయణాన్ని కూడా ప్రతి పదానికి అర్థం తెలుసుకొని కానీ అనుభూతి చెంది పలికితే ఇంకా బాగా ఉంటుంది. ఆయన చెప్తుంటారు చూడండి, బంగారు పువ్వుకి వాసన ఉంటే ఎలా ఉంటుందో ఒక బంగారు పువ్వులాగా మనకి సహస్రం దొరికింది, దానికి కొంచెం వాసన తగిలిస్తే ఇంకా బాగుంటుంది. అందుకని అలా చెప్తున్నారు స్వామి. ఇంకా మనకి ఈ లలితా సహస్రనామంలో అసలు సహస్రం అంటే ఏంటి? మరి మనకి భగవంతుడు అనంతమైన తత్వంతో ఉన్నాడు. ఆయన్ని ఇంతలో కూర్చోబెట్టగలమా? ఇంత చూసి కొలత వేయగలమా? అమేయం, ఆమె అమేయ ఆత్మ, వాళ్ళకు మేయం కొలత వేయలేం వాళ్ళని. అటువంటి అనంతమైన శక్తి ఉన్న పరమాత్మను మనము ఆ అనంత శక్తిని కుదించుకొని చూసామన్నా కూడా మన వల్ల కాదు అసలు. వాళ్ళు సూక్ష్మంలో సూక్ష్మంగా ఉన్నారు, అనంతంలో అనంతంగా ఉన్నారు. అటువంటి పరమాత్మ గురించి మనం తెలుసుకోవడానికి దగ్గర దారిగా ఉంటుందని చెప్పి మన ఋషులు ఆలోచించి సహస్రం అనే పదం అనంతానికి దగ్గరగా ఉంది. అంటే అనంతం అనే అర్థమే వస్తుంది సహస్రం అంటే. మామూలుగా సహస్రం అంటే 1000, దానికి అనంతం అనే శబ్దవాచకం కూడా ఉంది. అందుకని మనకి ఈ సహస్రనామం అని పెట్టారన్నమాట. దీనివల్ల మనకేమైపోయింది, హాయిగా మనం సహస్రనామాలతోనే ఆ అనంతమైన శక్తిని తెలుసుకుంటున్నాం. మరి ఈ సహస్రనామాల్లో కూడా ఏముంటుంది? ఏ దేవతనైతే మనం ఆరాధిస్తున్నామో, ఏ దేవత గురించి మనం తెలుసుకోవాలనుకుంటున్నామో ఆ దేవత యొక్క తత్వము, మహిమలు, లీలలు మొత్తం సర్వస్వం అన్నీ ఆ భగవత్ తత్వం అంతా దాంట్లో కూర్చో ఉంటుంది. అలాంటప్పుడు మనం అర్థం తెలుసుకొని చదివితే ఆ సహస్రనామాన్ని ఇంకా మనకు ఆ భగవంతుడు అంటే ఏందో, ఆ పరమాత్మ యొక్క గొప్పతనం ఏందో మనకు తెలిసిపోతుంది. దానివల్ల మనం ఎంతో అనుభూతి చెందుతాం. అంటే ఒక ఉపాసకుడు ధ్యానము చేసి పొందే తరించడాని కోసం వాడు పోయే సమాధి స్థితి వరకు వాడు వెళ్తాడో, మనం అంత కష్టపడకుండా హాయిగా ఈ సహస్రనామాలను అర్థం తెలుసుకుంటూ, అంటే జ్ఞాన మార్గంలో ఒక పడవ ఎక్కి పోతూ ఉంటే మనం ఎప్పటికైనా ఆ గమ్యం చేస్తాం. ఆ చేరడానికి అవకాశం ఇచ్చిందే ఈ సహస్రనామాలు. కాబట్టి లలితా సహస్రనామం మనం సులభంగా అందులో పలకడం సులభం. ఇంకా మనకు అవి చదువుతున్నప్పుడు కూడా ఒక అందమైన స్త్రీ నడుస్తున్నట్టుగా ఉంటుంది, దాంట్లో ఉండే ఆ మాధుర్యం అట్లా ఉంటుంది. మనకు చదువుతున్నప్పుడు కూడా అలా హొయలు హొయలుగా అమ్మవారు నడిచిపోతున్నట్టుగా ఒక స్త్రీ, అందమైన స్త్రీ నడకలాగా ఉంటుంది. అందువల్ల కూడా మనకు భావం బాగా పోతుంది, మన మనసుకు హత్తుకుంటుంది. అసలు హత్తుకోవడం వల్ల ఏమైపోతుంది, పరమాత్మను తెలుసుకోవడానికి అసలు సులభమైపోతుంది. కాబట్టి ఇప్పుడు మనకి దీంట్లో అమ్మవారి లలితా త్రిపుర సుందరి గురించి తెలియజేస్తున్నారు. ఆ సుందరి యొక్క సౌందర్యము బాగా తెలుస్తుంది. ఊరికే మనం చదివితేనే అంత ఆనందం ఉంటే దాంట్లో అర్థం తెలుసుకుంటూ చదివితే ఇంకెంత ఆనందం ఉంటుంది, ఎంత మధురంగా ఉంటుంది అసలు. ఆ అనుభూతే వేరు అసలు. ఒక సమాధి స్థితికి వెళ్ళే వాడి యొక్క ఆనంద స్థితి ఎలా ఉంటుందో మనకు కూడా అంత ఆనంద స్థితి ఉంటుంది అన్నమాట. కాబట్టి ఈ సహస్రనామాలకి అర్థం తెలుసుకుని చదివితే మాత్రం చాలా బాగుంటుంది. ఇది సహస్రం అంటే ఎందుకు వచ్చిందో మీకు నేను కొన్ని కొన్ని అంశాలు మాత్రం చెప్పుకుంటూ వెళ్తాను ఒక్కొక్క వీడియోలో. అంటే ఇప్పుడు ఒక శ్లోకమని అట్లాని కాదు, ఎంతవరకు అమ్మవారు ఇప్పుడు ఇది ఈ సంకల్పం అమ్మవారిది కాబట్టి అమ్మవారు ఎక్కడి దాకా చెప్పిస్తారనుకుంటున్నారో అక్కడ దాకా వీడియో వస్తూ ఉంటుంది అనమాట, ఆమె సంకల్పం కాబట్టి. ఇంకా మనకు ఇది వచ్చి వశిన్యాది దేవతలు గానం చేస్తారు, రచించి గానం చేసిన వాళ్ళు మొట్టమొదట వశిన్యాది దేవతలు. మరి వీళ్ళెవరు, వీళ్ళు ఎక్కడుంటారు, వీళ్ళకి ఇలా వచ్చింది విద్య, ఈ సహస్రనామాలు వాళ్ళకి ఎలా వచ్చు అంటే మనకు ఈ లలితా త్రిపుర సుందరి అమ్మవారు ఎక్కడుంటారంటే మణిద్వీపంలో ఉంటారు. అంటే మనకి ఈ బ్రహ్మాండాలకు అవతల ఉన్న మణిద్వీపంలో అమ్మవారు ఉంటారు. అక్కడ ఉన్న ఆమె ఒకసారి పెద్ద సభ ఏర్పాటు చేశారట. ఏర్పాటు చేస్తే అన్ని బ్రహ్మాండాల్లో ఉన్న త్రిమూర్తులు, అన్ని బ్రహ్మాండాల్లో ఉన్న దేవతలు, ఋషులు అందరూ వచ్చారట అక్కడికి. పెద్ద సభ. ఆ సభ ఏర్పాటు చేసి అమ్మవారు ఈ వశిన్యాది దేవతలు అంటే వాళ్ళని వశిన్యాది దేవతలు అంటారు. అంటే వసిని అనే ఆమెతో మొదలవుతుంది, అందుకని వశిన్య ఆది అంటే వసినితో మొదలుపెట్టి 8 మంది వాళ్ళు, 8 మంది చేత 8 మందిని అమ్మవారు అడిగారట, మీరు ప్రత్యక్షంగా నా సభలో ఉండి, నా దగ్గరే ఉన్న నా లోకంలో ఉండి నా దగ్గర ఉన్న మణిదీపంలో ఉండి మీరు నా గురించి, నా లీలల గురించి, నా చరిత్ర గురించి మీరు పూర్తిగా తెలుసుకున్నారు. కాబట్టి మీకు తెలిసిన దాన్ని మీరు సహస్రనామాలుగా అందించవలసింది అని అమ్మవారు అడిగితే, వాళ్ళు 8 మంది కూడా ఆ పెద్ద సభలో ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు 8 ఈ సహస్రనామాలన్నింటినీ గానం చేశారు. 8 మంది గానం చేశారు. అలాగా ఈ సహస్రనామం మనకు వచ్చింది. అలా గానం చేస్తున్నప్పుడు ఆ సభలో ఎంతమంది ఋషులు, మరి దేవతలు అందరు ఉన్నారు. సిద్ధులు, కిన్నెరులు, కింపురుషులు, వాళ్ళంతా దేవతా సంబంధమైన వాళ్ళంతా ఉన్నారు. అందరు విని మళ్ళీ ఆనందపడ్డారట. అబ్బా ఎంత బాగుంది ఈ సహస్రనామాలు, అమ్మవారి గురించి మహిమలు ఎంత బాగున్నాయి, లీలలు ఎంత బాగున్నాయి, తత్వం ఎంత బాగుంది, దీంట్లో శ్రీచక్రం కూడా ఉందని చాలా సంతోషపడ్డారట. అప్పుడు అందరు సంతోషపడిపోతున్న సమయంలో హయగ్రీవుడు అనే గురువు, గురుస్థానం విష్ణుమూర్తి అంశ, ఆయన విష్ణుమూర్తి అవతారం, ఆయన మాత్రం లేచి అమ్మవారిని అడిగాట, అమ్మా ఇంతమంది మేము ఇంత ఆనందం పడ్డాం ఈరోజు, ఇంత నీ యొక్క లీలల గురించి మహిమల గురించి ఇంత బాగా తెలుసుకున్నాం మేము, ఇటువంటి భాగ్యం మరి మానవులైన భూలోక వాసులకు లేదు కదా, వాళ్లకు ఈ విద్య అందేదెలా అని అడిగాట. అడిగితే అప్పుడు అమ్మవారి చిరునవ్వు నవ్వి హయగ్రీవుడితో ఏమన్నారంటే, ఇప్పుడు ఈ విషయం ఇంత బాగా వాళ్ళ గురించి ఆ మానవులను కూడా వాళ్ళకు కూడా ఈ భాగ్యం కలగాలని కోరుకున్నావే ఈ గొప్ప మనసుతో, అటువంటి నీవే భూలోకానికి వెళ్ళి ఆ భూలోకంలో ఉండే వాళ్ళకి నీవు ఈ విద్యను ప్రసాదించవలసింది అని అమ్మవారు చెప్పారట. అప్పుడు ఆయన భూలోకానికి వచ్చారు. అది కూడా మన భారతదేశానికి వచ్చారు. మన భాగ్యం, మన భారతదేశానికి వచ్చి ఆయన ఇక్కడ రచించారు. దీన్ని రచించలేదు, ప్రచారం చేశారు. ప్రచారం ఎలా చేశారనేది అవంతా బ్రహ్మాండ పురాణంలో విపులంగా ఇవ్వబడింది. ఆయనకు శిష్యుడిగా వచ్చిన వాడు అగస్త్యుడు. వీళ్ళిద్దరి యొక్క సంవాదమే ఈ లలితా సహస్రనామం. అంటే హయగ్రీవ స్వామి ఈ అగస్త్యుడు అనే ఋషికి ఆయన బోధిస్తాడు, తెలియజేస్తాడు ఈ విద్య గురించి. ఈ లలితా సహస్రనామంలో ఉండే విశేష అంశాలన్నీ కూడా దానికి పూర్వ భాగంలోనూ తర్వాత భాగంలోనూ దాని ఫలశ్రుతి అన్నీ చెప్పబడ్డాయి. అన్నీ మనకు లలితాఖండంలో ఆ బ్రహ్మాండ పురాణంలో ఉందన్నమాట. ఈ సంవాదం అంతా ఉంది. ఈ లలితా సహస్రనామం 3 భాగాలుగా ఉంది. ఒకటి పూర్వపీఠిక, మధ్యలో ఈ సహస్రనామాలు, తరువాత ఉత్తర పీఠిక అని మనకు ఫలశ్రుతి ఉంది. 3 భాగాలుగా ఉంది. కానీ మధ్యలో ఉండే దీన్ని మనం పారాయణ చేస్తాం, సహస్రనామాలు పారాయణ చేసుకుంటుంటాం మనం.
పూర్వభాగంతో మొదలుపెట్టి నేను చెప్పడం మొదలవుతుంది. అంటే భావము అంతా హయగ్రీవుడు ఎలా జరిగింది, ఆ సభలో ఏం జరిగింది, హయగ్రీవుడితో అమ్మవారు ఏమన్నారు, ఇవన్నీ హయగ్రీవ స్వామి ఆ అగస్త్య ఋషికి ఎలా చెప్తున్నారు, ఏం చెప్పారని దాంతో మనకు మొదలవుతుంది ఈ లలితా సహస్రనామం. ఆయన చెప్పిన తర్వాత ఈ సహస్రనామాన్ని హయగ్రీవ స్వామి అగస్త్య ఋషికి తెలియజేస్తూ ఉండగా మనం తెలుసుకుంటాం అన్నమాట ఈ సహస్రనామాన్ని. ఈ విధంగా దాంట్లో వచ్చాయి. కానీ దాంట్లో వ్యాసుడు బ్రహ్మాండ పురాణం రచించినప్పటికీ, హయగ్రీవ స్వామి అగస్త్య ఋషి చెప్పినప్పటికీ, ఈ మొత్తం చెప్పింది ఎవరంటే మాత్రం వశిన్యాది దేవతలు. వీళ్ళు వాగ్దేవతలు, అంటే వాక్కులకు అధిదేవతలు. మనకు వాక్కు ఎలా వస్తుంది? మన మనసులో ఉన్న జ్ఞానానికి జ్ఞానము మాటగా మారితే అది వాక్ అవుతుంది. మన జ్ఞానమే బయటకు వస్తే వాక్ అవుతుంది. ఆ వాక్కుకు అధిదేవతలు వాళ్ళు. ఆ వాక్కు రావాలంటే మనకెలా, మనకు సంస్కృత భాష ప్రకారం ఉండే అక్షరాలు 50 అయితే అమ్మవారు వర్ణరూపిణి, అక్షరాలకు అసలు స్వరూపమైన అక్షర స్వరూపిణి అమ్మవారు. ఆ అమ్మవారిలోంచి వచ్చిన కిరణాలే 8 తెల్లని కిరణాలు ఈ వశిన్యా దేవతలు. ఈ 8 మంది కూడా వాక్కులకు అధిదేవతలు. అందుకనే అమ్మవారు వాగ్రూపంగా ఉండే ఈ సహస్రనామాన్ని వారి చేత గానం చేయించుకొని ఆనందించారు. అంటే వాళ్ళు వాళ్ళలోంచే జ్ఞానం వస్తుంది కాబట్టి ఆ జ్ఞానాన్ని అంతా ఒక రూపం తీసుకొచ్చి వాళ్ళు సహస్రనామంగా గానం చేశారు. మన శరీరంలో కూడా మనకు కూడా కంఠస్థానం నుంచి ఈ పెదవులు మరియు పలువరుస, అంగిలి, నాలుక ఇవన్నీ మనకు కూడా వాక్స్థానములు. ఈ వాక్కులు పలకడానికి వాళ్ళ 8 మంది శక్తులు కూడా వాళ్ళ అనుగ్రహంతోనే మనకి 8 శక్తులు మనలో ఉండే 8 శక్తులు బాగా పనిచేస్తాయన్నమాట. కాబట్టి ఆ వశిన్యా దేవతల యొక్క అనుగ్రహము మనకు ఖచ్చితంగా ఉండాలి. నేను కూడా వశిన్యా దేవతను ప్రార్థిస్తున్నాను, ఈ లలితా సహస్రనామానికి సక్రమంగా నా నోట ఆ అమ్మవారి వాళ్ళ అమ్మవారిని ఏ ఉద్దేశంతో గానం చేశారో, ఆ ఏ పదానికి ఏ విధంగా వాళ్ళు అర్థం వచ్చే రకంగా రచించారో, గానం చేశారో అది నా బుద్ధికి కూడా స్ఫురించాలని మీకు అందరికీ తెలియజేయాలని నేను కూడా వాళ్ళని ప్రార్థిస్తున్నాను. ఇది ఇవాళ విశేషం. రేపటి నుంచి దీనిలో ఒక్కొక్క అంశాన్ని, అంటే లలితా సహస్రంలో ఒక్కొక్క అంశాన్ని తెలుసుకుంటూ లోపలికి వెళ్దాం. ఇంకా ఒక్కొక్క తలుపు తెరుచుకుంటూ లోపలికి పోయి ఆ అమ్మవారి యొక్క ఆ విశ్వరూపాన్ని, విశ్వ విగ్రహ అయిన అమ్మవారిని, ఈ లలితా త్రిపుర సుందరి గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం. ఒక్కొక్క రోజు ఒక్కొక్క విషయాన్ని తెలుసుకుంటూ తరిద్దాం.
ఇది ఇవాళ విశేషం. సర్వం అమ్మవారి చరణార్పణమస్తు. స్వస్తి.